Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మేము ముందుకి Yamaha Ray ZR 125 cc స్కూటర్ని సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వెహికల్ క్వాలిటీ అండ్ వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అండ్ నా లొకేషన్ కూడా మీకు క్లారిటీ అయితే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ ఈ వీడియో గమనించండి బాగా. వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది. షోరూమ్ పీస్ అసలు జస్ట్ 2 మంత్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు ఈ వెహికల్ని. మీరు టైర్స్ దగ్గర అలాగే వీల్స్ దగ్గర మీరు టాప్ టు బాటమ్ ఎక్కడైనా చూడండి, కనీసం ఎటువంటి డస్ట్ అనేది కూడా అంటలేదు. అంత నీట్గా ఉంది. షోరూమ్ పీస్ ఉన్నట్టుంది వెహికల్. అండ్ ఈ వెహికల్ మోడల్ చూసుకుంటే 2023 డిసెంబర్లో అయితే తీసుకున్న వెహికల్. జస్ట్ 2 మంత్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. 3000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. అది కూడా వెహికల్ పై ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ కూడా ఉండదు. అలాగే వెహికల్ కండిషన్, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్, షోరూమ్ పీస్ ఒక మాటలో చెప్పాలంటే. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 78,000 చెప్తున్నాను. 78,000 ఈ వెహికల్ ప్రైస్ అనేది చెప్తున్నాను. నెగోషియబుల్ ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఉంటుంది. మీరు లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి. బయట మార్కెట్లో ప్రైస్ ఎంత ఉంది అని కూడా విచారించుకొని ఈ వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు షోరూమ్కి వెళ్ళి ఈ వెహికల్ తీసుకోవాలన్నా కూడా అరౌండ్ 135 దాకా అయితే ఈ వెహికల్ అనేది టాప్ ఎండ్. మీకు డిస్క్ వేరియంట్, అలాగే డిజిటల్ మీటర్, బ్లూటూత్ అవైలబుల్ ఉంటుంది. సో షోరూంలో ఈ టాప్ ఎండ్ మోడల్ వెహికల్ వచ్చి 135 దాకా అయితే ప్రైస్ అనేది నడుస్తుంది. సో ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర హాఫ్ రేట్కే వస్తుంది. సో లేట్ చేయకుండా కాల్ చేసి వెహికల్ అనేది బుక్ చేసుకోండి. ఒకవేళ దగ్గరలో ఉన్నట్లయితే లొకేషన్కి వచ్చి టెస్ట్ చేసి వెహికల్ అనేది తీసుకోవచ్చు. నా కాంటాక్ట్ నెంబర్ నా ప్రతి ఒక్క వీడియోలో టైటిల్లోనే ఇస్తున్నాను, మీరు గమనించండి. ప్రతి వీడియోకి టైటిల్లోనే ఫోన్ నెంబర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ మధ్య వీడియోస్ తగ్గిస్తున్నాను అనేసి రీసెంట్గా అయితే మన సబ్స్క్రైబర్ అయితే కామెంట్ పెట్టారు. సో వీడియోస్ పెట్టే టైం కూడా ఇవ్వట్లేదు నాకు. ఎందుకంటే వెహికల్స్ చాలా మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ ఈ మధ్య వచ్చాయి. సో వీడియో పెడదామన్న ఛాన్స్ కూడా లేదు. ఎందుకంటే వీడియో తీసే లోపే వెహికల్ అనేది సేల్ అయిపోతుంది. సో అందువల్ల అయితే వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి, లేదా కొన్ని సమయాల్లో నాకు టైం అనేది కూడా లేదు. సో అందువల్ల వీడియోస్ అనేటివి లేట్గా వస్తున్నాయి అండ్ తక్కువ వస్తున్నాయి. సో నేను వీడియోస్ అనేటివి ఫుల్గా పెట్టడానికి ట్రై చేశాను. అండ్ ప్రతి ఒక్క వెహికల్ని కూడా మన ఛానల్కి వచ్చిన తర్వాతే సేల్ చేయాలని కూడా డిసైడ్ అయ్యాను. సో ఇక్కడ రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇలాగే మీరు నాకు సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేయండి. Thank you, thank you so much.